Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మటన్ నిల్వ పచ్చడిని ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాము. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వారికి, ఎప్పుడంటే అప్పుడు నాన్ వెజ్ తినాలనిపించే వారికి ఈ విధంగా పచ్చడి పెట్టుకుంటే ఎప్పుడు కావలిస్తే అప్పుడు తినొచ్చు. ఈ రెసిపీ కోసం అయితే నేను టూ కేజెస్ వరకు బోన్లెస్ మటన్ అయితే తీసుకున్నాను. చూడండి, పీసెస్ కూడా కొంచెం చిన్నగా కట్ చేసుకొని ఇంకా రెడీగానైతే పెట్టుకున్నాము. ఇంకా పొయ్యి మీద పెద్దగా మూకుడు పెట్టేసుకొని మనం వేయించడానికి కొంచెం ఆయిల్ చిట్లుతుంది కదా, అందుకని పెద్ద మూకుడు అయితే పెట్టుకున్నాము. ఇంకా సరిపడినంత ఆయిల్ పోసేసుకొని ఇంకా మటన్ పీసెస్ అయితే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లోనైతే వేసేసి మంచిగా వేయించుకోవాలి. మనం మటన్లోనే పచ్చిదనం అంతా పోయే విధంగానైతే మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. అప్పుడే ముక్క మంచిగా మధ్యలో వరకు మంచిగా వేగుతుంది. పచ్చడి ఎక్కువ రోజులు ఉన్నా కూడాను పాడైపోకుండా ఉంటుందన్నమాట మనం పీసెస్ని మంచిగా వేయించుకుంటే. సో ఇంకా ఏ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇదే విధంగా మిగిలిన పీసెస్ని అన్నిటినీ కూడాను మంచిగా వేయించుకోవాలి. ఇంకా పోపు కోసం అయితే మనం ఆయిల్ అయితే రెడీ చేసుకుందాము. పొయ్యి పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. ప నిల్వ పచ్చడి కదా, ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ నూట యాభై గ్రాముల వరకు వెల్లుల్లిని తీసుకొని మంచిగా పొట్టు లేకుండా వలిచేసి వేసాను అన్నమాట పోపులో. ఈ వెల్లుల్లి కూడా మనకు మంచిగా వేగాలి, అంటే ఎలాంటి పచ్చిదనం అనేది ఉండకూడదు. సో మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని వీటిని అయితే మంచిగా మనం వేయించుకోవాలి. ఈ వెల్లుల్లికి ఎలాంటి పొట్టు అనేది ఉండకూడదు. ఆయిల్లో వేసినప్పుడు పొట్టు ఉంటే చిట్లి ఆయిల్ అంతా ముఖం మీద ఇట్లా పట్టే పడుతుందన్నమాట. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా ఈ ఆయిల్ని వేయించుకునేటప్పుడు ఇందులో మనం పోపు కోసం జీలకర్రను ఇంకా అలాగే ఆవాలను వేస్తున్నాను. ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు, ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్రను అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇవి కూడా మనం వేసుకున్న తర్వాత సిమ్లోనే ఉంచి మంచిగా వేయించుకోవాలి. అంటే మనం వేసిన ఈ పోపు గింజలు కూడాను మాడిపోకూడదు అనమాట. మంచిగా వేగాలి అంతే, కానీ మాడిపోకూడదు. సో ఇంకా ఈ విధంగానైతే మనం సిమ్లో ఉంచేసుకొని మంచిగా ఈ పోపునంతాను వేయించుకోవాలి. మనం ఈ ఆయిల్ అనేది పోపు వేడి అంటే మనం అంతా వేడి చల్లారిపోయిన తర్వాతనే కలుపుకుంటాం కాబట్టి ఈ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనం ఇందులో కలపడానికి పొడులు, మసాలా పొడులు రెడీ చేసుకుందాం. దీనికోసం నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మెంతులను తీసుకొని వేయిస్తున్నాను. ఇంకా అంటే ఫిఫ్టీ గ్రామ్స్ అందులో మనం ఆవాలు ఇంకా జీలకర్ర యాడ్ చేసాం కదా, మెంతులు అయితే ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే పంట కింద పడితే చేదొస్తుందని. అందుకోసమని పొడి చేసి వేయడానికి ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేయిస్తున్నాను. ఇంకా అదేవిధంగా జీలకర్రను కూడా ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాము. అంటే కంప్లీట్గా హండ్రెడ్ గ్రామ్స్ యూజ్ చేస్తున్నాను అనమాట టూ కేజెస్కి. అంటే ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో డైరెక్ట్గా రా వేసేసాము.
ఇంకా ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వేయించేసుకొని పొడి యాడ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా వీటిని అన్నిటినీ కూడాను మనం మసాలాలని స్లో ఫ్లేమ్ మీద అంటే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మంచిగా వేగిపోతాయి, మంచి అరోమా అనేది వస్తుంది. ఇంకా ఈ విధంగా ఈ మసాలాలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఆవాలను కూడా వేయించుకోవాలి. ఆవాలు కూడా చిట్లుతుంటే కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇంకా ఇదే విధంగా అన్నిటిని కూడాను వేయించుకొని మనం అంటే కన్ని చల్లారిన తర్వాతనే మనం మిక్సీకి అయితే వేసుకోవాలి. వేడి మీద వేసుకుంటే వేడిలో అంత మెత్తపడిపోతుంది అన్నమాట. సో మనం కంప్లీట్గా ఈ వేయించుకున్న దినుసులన్నీ చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకొని మంచిగా పొడులు చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ధనియాలను అంటే ఇవి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. వీటిని కూడా అంటే మనం మటన్ కదా పచ్చడి, లాస్ట్లో మసాలా యాడ్ చేస్తాం, కానీ సపరేట్గా ధనియాల పొడి కూడా వేయడానికైతే ధనియాలను అయితే వేయిస్తున్నాను. వీటిని కూడా సిమ్లో పెట్టుకొని కమ్మటి అరోమా వచ్చేంతవరకు అయితే మంచిగా వేయించుకొని ఇంకా చల్లారిన తర్వాతను మనం వేయించుకున్న వాటి అన్నిటిని కూడాను మంచిగా పొడులు చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మనం ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా మటన్ పీసెస్, వాటిలో ఇంకా మనం అన్నీ కలిపేసుకుందాం పొడులు. ముందుగానైతే పసుపు అయితే యాడ్ చేస్తున్నాము. ఒక టూ స్పూన్ వరకు అయితే పసుపు యాడ్ చేసాము. మనం యాడ్ చేస్తున్న కొద్దీ మంచిగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే పీసెస్కి అంతాను మనం వేసినవన్నీ మంచిగా పట్టుకుంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. మనం తీసుకున్నది టూ కేజీ కదా మటన్, అందుకోసమని సరిపడే విధంగానైతే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగానైతే కల్ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం పీసెస్కి మంచిగా పట్టుకునే విధంగా సింగిల్ సింగిల్గా వేస్తున్న కొద్దీ మంచిగానైతే కలుపుకోవాలి. అప్పుడే ముక్కకి మంచిగా పట్టుకుంటుందన్నమాట. ఇంకా అలాగే తర్వాత రెండు టీ స్పూన్ల వరకు ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాము. ఉప్పు అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. కాస్త ఉప్పు తగ్గినట్టయితే పైన మనకు ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఉప్పును చూసుకొని వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. ఈ విధంగా ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత మనం ఇందాక వేయించుకున్న మసాలాలు అన్నీ కూడాను మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కూడాను యాడ్ చేసేసుకొని మనం మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకి పడితే మంచిగా ఉంటుందన్నమాట. మనం ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్లోకి సపరేట్ అయిపోకుండా పీసెస్కి పట్టుకునే విధంగా మనం మంచిగాను కలుపుకోవాలి. అప్పుడే ముక్కకు మంచిగా పట్టుకుంటుందన్నమాట మసాలా. ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన కారానికి సరిపడా అంటే మీరు ఎంత తింటారనే దాన్ని బట్టి నేనైతే ఇక్కడ రెండు గరిటెల వరకు అయితే కారపొడిని యాడ్ చేస్తున్నాను. అంటే ఇది అరౌండ్ సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇంకా యాడ్ చేసేసుకొని మనం పోపు వేయించి పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయింది. మనం చల్లారిపోయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఇంకా చల్లారిపోయిన పోపుని కూడాను ఈ ముక్కలలో అయితే కలిపేసుకోవాలి.
ముక్కల్లో పోసేసుకొని మంచిగా కలిసే విధంగానైతే కలుపుకోవాలి. మంచిగా మనం మసాలాలు అన్నీ యాడ్ చేసాం కదా, అదంతా కలిసేలాగా కలుపుకొని ఒక నిమ్మకాయ రసం కూడా పిండుకొని మంచిగానైతే మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం ఈ విధంగా మసాలాలు, పోపు అన్నీ కలుపుకున్న తర్వాత మంచిగా కలుపుకొని గాజు సీసాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, స్టీల్ గిన్నెలో కానీ అయితే ఎత్తి పెట్టుకోవాలి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. ఇంకా టూ త్రీ డేస్ అలా వదిలేయాలి కదపకుండా. పీసెస్ అంతా మంచిగా ఊరినట్టుగా అయ్యి టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుందన్నమాట. కమ్మగా ఉంటుంది. నాన్ వెజ్ ఇష్టపడే వారికి ఈ విధంగా పచ్చడి పెట్టుకుంటేనైతే డైలీ నాన్ వెజ్ని మిస్ అయిన ఫీలింగ్ అనేది ఉండదన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందనేది నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.